బాలు మీనా విషయంలో రోహిణికి తెలిసిన నిజాన్ని ఇంట్లో అందరి ముందు చెప్పి పంచాయతీ పెట్టేస్తుంది. ముఖ్యంగా ప్రభావతికి చెప్తుంది. ప్రభావతి దాన్ని వేరే దారిలో తీసుకుని వెళ్తుందన్నమాట. మీనా ఆ ఫైనాన్షియల్ బతిలాడుకోవడం, కారు వెనక్కి ఇవ్వండి అని చెప్పి అవన్నీ తీసుకొచ్చి ప్రభావతికి చెప్తుంది. ప్రభావతి ఇంట్లో అందరినీ పోగేసి పంచాయతీ ఏర్పాటు చేసి, నీ ముద్దుల కొడుకు బాలు, నీ ముద్దుల కోడలు మీనా ఏం చేశారో తెలుసా అంటూ, ఇతగాడు ఏ ఉద్యోగం చేయడం లేదంట, ఆ ఫైనాన్షియల్ కారు కూడా లాగేసుకున్నాడంట, ఆ ఫైనాన్షియల్ కొట్టాడంట అని అయితే చెప్పడంతో ఇక మీనాకి కోపం వస్తూ ఉంటుంది. ఇక ఈ మనోజ్ ఉన్నాడు కదా, ఆయన ఏదో పెద్ద ఉద్యోగం వెలగబెడుతున్నట్టుగా, ఏంటి ఉద్యోగం లేదా, ఇంకెందుకు బార్ షాప్లో కూర్చొని కప్పులైనా కడుక్కోరా, మందు చుక్కైనా పోస్తారన్నట్టు చాలా వెటకారంగా చులకనగా మాట్లాడతాడు. అవన్నీ విన్న మీనా ఒక్కసారిగా కోపంతో ఇక ఆపండి అంటూ, ఏం తెలుసు మీకు అసలు ఆయన గురించి, మీ దగ్గర తిండికి కూడా లెక్కలు వేస్తారని తెలిసే ఆయన ఎలాంటి పని చేస్తున్నారో తెలుసా అంటూ మాట్లాడుతుంది. వాళ్ళు మీనా నువ్వు ఆగు అన్నా కూడా ఆపండి, వీళ్ళలాగా అయితే జాబ్ చేస్తున్నామని పార్కులు అక్కడ ఇక్కడ కూర్చొని రావడం లేదు, మీరు కష్టాన్ని నమ్ముకొని ఏదో ఒక పని చేస్తున్నారు, ఇల్లుని గడిపించాలని చూస్తూ ఉన్నారు, వీళ్ళలాగైతే కాదు, వీళ్ళ నోర్లు మూయించాలి అంటూ మొదటిసారి చాలా కోపంగా ఎదురు తిరిగి మరీ రోహిణికి ప్రభావతికి గట్టిగా సమాధానం ఇచ్చి బుద్ధి చెప్పింది మీనా.